ఆడదాని మాంగల్యం నిలుపుకోవడానికి నీ బంగారు అక్కర్లేదు నాన్న, ఈ పసుపు కొమ్ము చాలు.
గతంలో పెళ్లి కుదిరిందని పార్టీ ఇచ్చావు, మరి ఇప్పుడు ఎందుకు ఇస్తున్నావు?
ఇప్పుడు పెళ్లి కుదుర్చుకుంటున్నాను.
అంటే
నీ మేనకోడల రామకృష్ణ గాడికి వదిలేసి వేరే అమ్మాయిని చేసుకుంటావా?
కాకపోతే ఆ రామకృష్ణ దాన్ని వదులుతాడా?
మీరు నోర్మేండ్రా, ఆ సంగతి అయితే నేను చూసుకుంటాను. రై, రేపే మన పెళ్లి, రాణి శరణ్యలతో రెడీగా ఉండు.
అదేలా?
Very simple. ఉన్నాడుగా రామకృష్ణ ముద్దుల కొడుకు, వాడే మన తురుఫ్ ముక్క.
వెల్డర్, బ్రహ్మాండమైన ఐడియా.
బావా బావా,
అమూల్యక్క ఈ లెటర్ నీకిమ్మంది.
బాబుని వాళ్ళని ఎత్తుకుపోయారు. అమూల్యని మామయ్యని పోలీసులు తీసుకుని ఊరవతల గుడికి అర్జెంటుగా రమ్మని చెప్పు. వెళ్ళు.
అలాగే బావా.
వాళ్ళని తీసుకురండి. రేయ్, పిల్లని తీసుకురా. పోయిరా కిస్మాయిలు. తీసుకురండి రావే. రావే. నువ్వు కానీ
ఆపండి. శరణ్య రాణి, ఈ పెళ్లి ఒప్పుకోవద్దు.
అమూల్య, నువ్వు రావద్దు, బాబుని తీసుకుని వెళ్ళిపో.